శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi. పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E.K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, Grahamulu తుఫాను వచ్చునని సూచించగలవా? అట్లయినచో ఇటీవల వచ్చిన తుఫాను యొక్క సమయమును బట్టి అప్పుడు గ్రహములున్న స్థానములను గురించి చర్చింపవచ్చును కదా అనగా మాస్టారు సమాధానము చెబుతూ ఉన్నారు. గ్రహముల యొక్క స్థానమును బట్టి ఒక ప్రత్యేకమైన సమయమున తుఫానులు, భూకంపములు కలుగవచ్చునని తెలిసి కొనవచ్చును. దానిని నేను అంగీకరిస్తాను. కానీ ఇటీవల ఏర్పడిన తుఫాను సమయమునకు ఉన్న గ్రహముల స్థితిని గుణించి చర్చించుట వలన ఎవరికైనా ఎట్లు ఉపకరించును? అట్లు చర్చించుట ఆ తుఫాను వలన చనిపోయిన వారికి గాని, ప్రాణాలు దక్కి బయటపడిన వారికి గాని ఏ విధముగానైనా ఉపకరించునా? చనిపోయిన వారు ఎలాగూ మన చర్చ వలన పొందు జ్యోతిశాస్త్ర విజ్ఞానము ఏదీ ఉండదు. బ్రతికి బయటపడిన వారికి కావలసినది తిండి, బట్ట, నీడ, పునరావాసము. ఈ సందర్భమున మన నుండి జ్యోతిశాస్త్ర విజ్ఞానము వారికి అనావశ్యకము. తమ గొప్పతనమును తాము ప్రకటించుకొను ప్రయత్నమున ప్రాశస్త్యమును పొందగోరు వారి వివేకమునకు గ్రహణము పట్టుటచే వారు ఇట్టి నిష్ప్రయోజకము నిరర్ధకములైన మేధా సంబంధములైన చర్చలను, ఇటువంటి ప్రకృతి వైపరీత్యములు దాని వలన ఏర్పడిన దారిద్ర్యము ఏర్పడిన తావులందు చేయుదురు. చాలామంది పెద్దలు తమ ప్రచారము కొరకు ఆయా ప్రదేశమందు పర్యటన సాగింతురు. వీరి పర్యటనల తరువాత కూడా అక్కడ దెబ్బతిని ఉన్న ప్రజలకు ఏ విధమైన సహాయము అందదు. ఈ పెద్దలు తమను చూడవచ్చినప్పుడు అక్కడనున్న చాలామంది ఆకలి బాధతో ఉన్న నిస్సహాయులు తమకు అందించు సహాయ చర్చలను గురించి ఈ పెద్దలు చర్చించు ప్రణాళికలను విని వారిపై తీరని ఆశలను పెంచుకొందురు. వచ్చిపోయిన తుఫాను కారణములైన గ్రహస్థితులను గురించి చర్చించు జ్యోతిశాస్త్రజ్ఞుల విషయము కూడా ఇంతే. వీరు ఎవరి సహాయము లేకయే తుఫాను తనంత తాను సమర్థించుకొనగలదు.
వీరెవరి సహాయం లేకుండానే తుఫాను తనంతట తాను సమర్థించుకుంటుందటండి. ప్రకృతిలోని శక్తుల ప్రణాళికలో కొన్ని సర్దుబాట్లు చేసుకొనుటకే తుఫాను వంటివి ఏర్పడును. అప్పుడు ఆవశ్యకమైన పనులు చేయుటకు బదులు మానవుడు వీటి కారణములను వెతుక ప్రయత్నించును. మానవుని తార్కిక బుద్ధితో jyothishamu, కర్మ, భూగర్భశాస్త్రము, నక్షత్రశాస్త్రము మొదలైన వాటి పేరుతో కారణములు అల్లుకొనుట జరుగును. ప్రకృతిలో సన్నివేశములు సహజముగా ఏర్పడుచుండగా మానవుని మేధ నుండి కారణములు పొటమరించును. పట్టికలుగా ఏర్పరచుకొనిన పరిశీలనలు అతుకులపై నిలిచి ఉన్న మానవుని భావనల అల్లికయే ఏ శాస్త్రమైనా కూడా. ఈ సందర్భమున బాధితులైన వారు నీ నుండి ఏమి కోరెదరో తెలిసికొను నీ ప్రయత్నమే చాలా విలువైనది. తక్కువగా ఆలోచించి ఎక్కువగా పనిచేయు స్వభావము గల కార్యశూరులైన కొన్ని వేల మంది బాధితులైన వారికి సహాయమునందించుటలో వ్యగ్రులై ఉన్నారు. నిస్సహాయులైన ఆ సోదరులకు అహోరాత్రములు సహాయము చేయుచున్నారు. నీవు కూడా వారితో చేతులు కలిపి సహాయమును అందించవలసిన ప్రదేశాలకు వెళ్ళి నీ వంతు పనిని నీవు చేయాలని నేను కోరుచున్నాను. నీవు అట్లు చేసితివా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చును. అవును అని నా సమాధానము. ఎందుకంటే నా శక్తి సామర్థ్యములు సంతృప్తి మేరకు వారితో చేతులు కలిపాను. అందువలననే మీ దృష్టిని అటువైపు మళ్లించగల స్థితిలో నేనున్నాను. తుఫానులు, భూకంపాలు మొదలైన వాటి గురించి జ్యోతిశాస్త్రము ద్వారా తెలుసుకొనుటకు వీలున్నది. కానీ గడిచిపోయిన తుఫాను యొక్క కారణములను గురించి చర్చించుట అను ఆలోచన నాకిష్టము కాదు. ఒకవేళ ఎవరైనా జ్యోతిష్కుడు తుఫాను ఎప్పుడు ఎక్కడ సంభవించగలదో ముందుగానే చెప్పి అతడి ప్రజలను హెచ్చరించి అక్కడ ఖాళీ చేసి తగు జాగ్రత్తలు తీసుకొనున్నట్లుగా చేసినట్లయితే నేను చాలా సంతోషిస్తాను. జ్యోతిష్కులు గడచిపోయిన తుఫానుల గురించి చర్చించుట కాక రాబో వాటిని గురించి తీసుకొనవలసిన జాగ్రత్తలు తీసుకొనుటలో పనిచేసెదరుగాక అంటూ మాస్టారు తెలియచేశారు. స్వస్తి. వాసుదేవా.